అమ్మ ఇంకొకటి కృష్ణుడు చేసిన లీలల్లో కాళింది మర్దనం.
హ్మ్. హ్మ్.
కానీ అది మనకు అర్థం అవ్వడానికి ఏదో ఆ పెద్ద నాగుపాము మీద కృష్ణుడు నాట్యం ఆడినట్టుగా విషం కక్కినట్టుగా చూపిస్తాడు.
హ్మ్.
కానీ దాని వెనకాల ఏదో ఒక ఆంతర్యం ఉండి ఉండాలి కదా మనకు అలా చెప్పడానికి.
హ్మ్. నిజంగానే ఉంది. ఎందుకు అంటే మీరు చూస్తే కుండలిని అనే శక్తి పావు రూపంలో ఉంటుందంటారు.
పావు రూపంలో ఉంటుంది.
అది ఎక్కడుంటుంది అంటే మూలాధార చక్రంలో ఉంటుంది. ఆ మూలాధార చక్రంలో ఎప్పుడు పడుకునే ఉంటుందది. ఆ పడుకునున్న దాన్ని ఎవరైతే లేపి జాగృతం చేసి దాని లోపలున్న అంటే విషం కక్కడం అంటే మీరు చూసినప్పుడు మళ్ళీ మేరు చిలికారు.
జాగృతం చేస్తా.
మేరు పర్వతాన్ని చిలకడము, అంటే పాము పట్టుకుని క్షీరసాగర మదనంలో పాము పట్టుకుని చిలుకుతారు.
అవునమ్మా. క్షీరసాగర్ మదనం.
అమృతం, విషం అన్నీ వచ్చాయి. ఫస్ట్ వచ్చింది విషమే మీరు చూస్తే.
అవునమ్మా.
అంటే అందుకే చూడండి ఆ పాము ఏం చేస్తుంది, ఈయన డ్యాన్స్ ఎందుకు చేశారు అని అంటే ఆ పాములో ఉన్న విషాన్ని అంతటిని, ఆ విషం అంటే ఏంటో కూడా కాదు, మళ్ళీ మనలో ఉన్న ఫస్ట్ బద్ధకం, మనలో ఉన్న కోపం, మనలో ఉన్న కామం, మనలో ఉన్న అహంకారం, మనలో ఉన్న భయం, మనలో ఉన్న ఆశించే లక్షణం, మనలో ఉన్న ఎక్స్క్యూజెస్. అంటే ఏంటంటే ప్రతి దానికి మనం ఎందుకు చేయలేదు అనడానికి మనకు 100 కారణాలు ఉంటాయి.
100 కారణాలు చూపిస్తావమ్మా.
ఎందుకు చేస్తాను అనడానికి కారణం ఉండదు. ఇంకా మీకు చెప్తాను చాలా చిన్న ఎగ్జాంపుల్. సపోజ్ మన ఇంట్లో ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లల్ని ఏదైనా వెతకమన్నారనుకోండి, ఎప్పుడూ కనిపించదు, అక్కడే ఉంటుంది. కానీ పిల్లలకి పాపం ఎప్పుడూ కనిపించదు, కానీ మీరు వెళ్ళగానే కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
దానికి కారణం ఏమిటి? పిల్లలు వెతకలేదు కాదు, అసలు వాళ్ళు చూడరు, ఇలా చూసేసి లేదమ్మా ఇక్కడ అని చెప్తారు.
చూడరు. కరెక్ట్ అమ్మా అది.
ఎందుకో వాళ్ళకి చూడాలని అక్కడ ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్లు వేరే ఉన్నాయి, దీని మీద వాళ్ళకి పెద్ద ఆసక్తి లేదు. అంటే ఎప్పుడైనా సరే అది చెయ్యాలి అన్న ఆసక్తి ఉంటేనే కదా చేయగలుగుతాం. వాళ్ళకి ఇలాంటి పనులు చేయడం పిల్లలకి ఇష్టం ఉండదు, అది వాళ్ళ బద్ధకం అనుకోండి, వాళ్ళకి నచ్చదనుకో. కానీ మీరు చేస్తేనే, అందుకే మహా ఆసక్తి కుండలిని బిసతంతుతనీయసి. మీరు ఏదైనా ఒక పని చేయాలి అంటే తప్పకుండా మీకు ఏముండాలంటే ఆ పని చేయాలన్న ఆసక్తి ఉండాలి. అది ఎవరిస్తారు అంటే కుండలిని శక్తే ఇస్తుంది. అదే లలితా సహస్రంలో చెప్పారు. అందుకే కృష్ణుడు ఏం చేశాడు అంటే దానిపైన ఎప్పుడైతే డ్యాన్స్ చేశాడో ఆ లోపల ఉన్న ఇలాంటి మనకున్న పిచ్చి బద్ధకాలు, ఈ ఆసక్తి లేని లక్షణాలు ఇవన్నిటినీ తీసేస్తాడు.
అసలు ఫస్ట్ టైం వినడం అమ్మా నువ్వు.
ఎప్పుడైతే తీసేసాడో,
అంటే ఒక కుండలిని ఒక కాళిందితో పోల్చి చెప్పడం అంటే నిజంగా అసలు
అంటే మన లోపల ఉన్నది పావే కదా, అది ఎప్పుడైతే పైకి ఆ మొత్తం లోపల ఉన్న విషయాలన్నీ బయటికి కక్కేసిందో, చక్కగా కుండల్ని అమృత బాణంతో కలిసిందో, అప్పుడు మనం మళ్ళీ ఎవరి వైపు వెళ్తున్నాం అంటే ఆ రాధమ్మ వైపే వెళ్తున్నాం. అదే కాళింది మర్దనం.
కాళింది.